ఒకటి
ఇది సంచలనంగా మారినటువంటి అంశమైంది. అమెరికాలో ప్రిన్స్టన్
అవును
పోలీసులు గిన్స్బర్గ్ ఒక ఏరియాలోని ఒక ఇంట్లో చాలామంది ఉన్నారనేటువంటి ఒక సమాచారం రావడంతో అక్కడికి పోయి వాళ్ళందరినీ పట్టుకుంటే 15 మంది ఒక ఫ్లాట్లో ఉన్నారట.
ఏరియాలో.
ఆ 15 మంది యువతులు కావటం, వాళ్ళందరినీ ఎంక్వైరీ చేస్తే మమ్మల్ని బలవంతంగా ఇక్కడ పనిలోకి దించి మమ్మల్ని ఇక్కడ వేధిస్తూ మా చేత పనిచేయిస్తున్నారని చెప్పటం, దీనికి సంబంధించి వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి సిఐడి ఇన్వెస్టిగేషన్ చేస్తే ప్రిన్స్టన్, అట్లాగే మెనీసా, మెకెన్సీ ఇక్కడ ఈ స్టేట్స్లో వీటికి సంబంధించినటువంటిది మొత్తంగా చేయిస్తున్నారనేటువంటిది ఒక నెట్వర్క్ వచ్చిందట.
యా యా అవును అవును సార్.
దీంట్లో నలుగురు పేర్లు ప్రధానంగా వచ్చింది. సంతోష్ కట్కూరి, అట్లాగే ద్వారకా, చందన, అనిల్, వీళ్ళు నలుగురు ఒక టీమ్గా ఏర్పడి ఇదంతా మొత్తంగా చేస్తున్నారనేటువంటిది ఉంది.
యా అవునండి.
అయితే దీని మీద రకరకాలుగా వదంతులు, రకరకాలైనటువంటి చర్చలు ఉన్నాయి. అసలు ఏం జరిగిందనేది సూర్య ఉన్నాడు యుఎస్ నుంచి.
సూర్య ఉన్నారు. Yeah
Surya, good evening.
Vamsi గారు, good evening Vamsi గారు.
Good evening. Good evening Surya. ఏంటి యుఎస్లో పెద్ద ప్రకంపనలు సృష్టిస్తుంది, ఏంటి ఈ అంశానికి సంబంధించి అసలు వాస్తవం ఏంటి, మీ దగ్గర ఉన్న updates ఏంటి యుఎస్లో?
సో మనం చూసుకున్నట్లయితే ఇవాళ టెక్సస్ లో డాలస్ కి పక్కనే ఉన్న మెక్కనీలో ప్రిన్స్టన్ లో జరిగిన వివాదం ఇది. అయితే ప్రిన్స్టన్ పోలీసులు గత 2 నెలల క్రితం నుండి ఈ ఆపరేషన్ ని సెర్చ్ ఆపరేషన్ లా చేస్తున్నారు. అయితే అసలు జరిగింది ఏంటంటే ఒక ఫ్లాట్ లో ఒక 15 మంది అమ్మాయిలు ఫ్లోర్ మీద ఎటువంటి బెడ్లు కానీ ఎటువంటి ఫర్నిచర్ ఏమీ లేకుండా ఫ్లోర్ల మీద పడుకోవడం, జస్ట్ వాళ్ళ ఇండియా నుండి ఏవైతే వాళ్ళు సూట్ కేసులతో వచ్చారో ఆ సూట్ కేసులతో వాళ్ళు అక్కడ ఉండడం అనేది అక్కడ లోకల్గా ఉన్న ఒక పెస్ట్ కంట్రోల్ డిపార్ట్మెంట్ వాళ్ళు దాన్ని ఐడెంటిఫై చేయడం వల్ల వాళ్ళు వెంటనే పోలీసెస్కి రిపోర్ట్ చేశారు. రిపోర్ట్ చేసిన వెంటనే అసలు పోలీసులు అక్కడ ఏం జరుగుతుంది, ఎందుకు అంతమంది, యూజువల్గా మనం ఒక 3 బెడ్రూమ్ హౌస్ కానీ 2 బెడ్రూమ్ హౌస్లో కానీ 5గురు మహా అయితే 6గురు 7గురు వరకు ఉండొచ్చు. అలాంటిది 15 మంది అమ్మాయిలు ఒకే దగ్గర ఎటువంటి ఫర్నిచర్ లేకుండా ఎటువంటి బేసిక్ ఇది లేకుండా ఎంతమంది ఎందుకు ఉంటున్నారు అని ఐడెంటిఫై చేసిన తర్వాత చూస్తే పెస్ట్ కంట్రోల్ వాళ్ళు చెప్పిన తర్వాత జస్ట్ వాళ్ళ దగ్గర ల్యాప్టాప్స్, ఆ తర్వాత వాళ్ళు ఇండియా నుండి తెచ్చుకున్న ఫర్నిచర్ తప్పితే, ఇండియా నుండి తెచ్చుకున్న ఈ సూట్ కేసులు తప్పితే వాళ్ళ దగ్గర ఏమీ లేకపోవడం అనేది ఆశ్చర్యంగా చూసి తర్వాత ఈ కేసుని ఇంకా ఇన్వెస్టిగేట్ చేస్తే ఆల్మోస్ట్ ఒక 100 మంది విక్టిమ్స్ ఉన్నారు అనేది పోలీసులు చెప్తున్నారు. బట్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ అయితే జరుగుతుంది వంశీ గారు.
ఓకే, అంటే దీనికి సంబంధించి ఒక భారతీయ కంపెనీ, డల్లాస్ కేంద్రంగా పనిచేస్తున్న ఒక భారతీయ కంపెనీ అనేటువంటిది కూడా వాళ్ళు ఏదో సమాచారం ఇచ్చినట్లున్నారు. ఎవరు వాళ్ళు, ఎవరు దీని వెనక ఎవరిదన్నా నెట్వర్క్ ఎవరిదన్నా ఉందా?
సో ప్రస్తుతానికి పోలీసులు ఎవరైతే నలుగురిని ఐడెంటిఫై చేశారో ఈ నలుగురిలో ద్వారకా, గుండా మరియు సంతోష్కి సంబంధించిన కంపెనీ అని పోలీసులు మనకు చెప్పడం జరిగింది వంశీ గారు.
ఓకే, అంటే వీళ్ళు ఎక్కువగా ఈ సంతోష్ అండ్ ద్వారకా, ఈ చందన అనిల్ ఎక్కడ వీళ్ళు, ఎక్కడ వాళ్ళు వీళ్ళంతా నలుగురు?
సో వీళ్ళందరూ ప్రస్తుతం టెక్సస్ డాలస్ పక్కనే ఒక 20 మైల్స్ రేడియస్లో ఉన్న మెక్కనీ ప్రిన్స్టన్ ఏరియాలో ఉంటున్నారు. అయితే ప్రస్తుతం ఉన్న IT market, ప్రస్తుతం ఉన్న రెసిషన్స్ వల్ల ఎంతోమందికి ఇక్కడ మన ప్రవాసాంధ్రులు ఎంతోమందికి ఇక్కడ ఉద్యోగాలు లేకపోవడం వల్ల దాన్ని వీళ్ళు ఆపర్చునిటీగా తీసుకొని ఇలాంటి తప్పులన్నీ చేస్తున్నారు వంశీ గారు.
ఓకే ఓకే, ఇప్పుడు ఆ 15 మంది యువతులు ఎక్కడ వాళ్ళు, వాళ్ళందరూ అక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళు, వాళ్ళు ఏ స్టేట్కి చెందినటువంటి వాళ్ళు?
వాళ్ళు బోత్ పాన్ ఇండియాలో నార్త్ ఇండియన్స్ ఉన్నారు, సౌత్ ఇండియన్స్ ఉన్నారు. అయితే ముఖ్యంగా సౌత్ ఇండియన్స్ ఎక్కువగా ఉన్నారు అనేది మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ వంశీ గారు.
Okay, right Surya.